iBomma రవి తండ్రి షాకింగ్ కామెంట్స్. Piracy king Immadi Ravi arrest అయిన సంగతి తెలిసిందే. ఐబొమ్మ, బప్పం టీవీ వంటి పైరసీ సైట్లను నిర్వహిస్తున్న అతన్ని ఇటీవల హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. గత కొన్ని రోజులుగా మీడియాలో, సోషల్ మీడియాలో ఎక్కువగా చూసిన ఈ కేసు గురించి చర్చలు జరుగుతున్నాయి. ఐబొమ్మ రవి అరెస్ట్ పై సినీ ఇండస్ట్రీ హర్షం వ్యక్తం చేస్తుంటే ఊహించని విధంగా ఓ వర్గం ప్రజల నుంచి మద్దతు లభిస్తోంది. ఈ నేపథ్యంలో టాలీవుడ్ హీరోలపై రవి తండ్రి షాకింగ్ కామెంట్స్ చేశారు. ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలని సినీ నిర్మాత సి కళ్యాణ్ ఇటీవల కీలక వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. దీనిపై రవి తండ్రి అప్పారావు తాజాగా స్పందిస్తూ కళ్యాణ్ని లేదా అతని కొడుకుని ఎన్కౌంటర్ చేయాలని మండిపడ్డారు. ఎన్కౌంటర్ చేయాలని చెప్పే రైట్ సినిమా వాళ్ళకి ఎవరిచ్చారు అని ప్రశ్నించారు. వందల కోట్ల బడ్జెట్ తో సినిమాలు తీసి ఆ భారాన్ని జనాలపై మోపడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించారు. తన కొడుకు రవి చేసింది తప్పేనని, దానిపై పోలీసులు చర్యలు తీసుకుంటారని, మధ్యలో సినిమా వాళ్ళ జడ్జ్మెంట్ ఎందుకని అన్నాడు. అరెస్ట్ తర్వాత పోలీసులు 2 సార్లు రవితో ఫోన్లో మాట్లాడించారని చెప్పాడు. మన దేశంలో, రాష్ట్రంలో ఎన్నో యూనివర్సిటీలు, కాలేజీలు ఉన్నాయి. వాటిల్లో మంచి అందమైన అమ్మాయిలు, అబ్బాయిలు ఉన్నారు. వాళ్ళని సెలెక్ట్ చేసుకుని సినిమాలు చేయొచ్చు కదా. ఫ్రీగా యాక్ట్ చేసేవారు, తక్కువ ఛార్జ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఇప్పుడున్న హీరోలు ఆకాశం నుంచి ఊడిపడట్లేదు కదా. 2 సినిమాలు తీస్తే కొత్త వాళ్ళు కూడా జనాలకు అలవాటైపోతారు. పవన్ కళ్యాణ్, నాగార్జున కెరీర్ స్టార్టింగ్ లో ఏమన్నా బాగున్నారా? పాత సినిమాల్లో వాళ్ళు ఎలా ఉండేవారో చూడండి. వాళ్ళు మామూలుగానే ఉండేవారు. అలాంటి వాళ్ళు హీరోలుగా రాణించారు. కొత్త వాళ్ళు రాణించేలా అల్లు రామలింగయ్య తన కూతురిని ఇచ్చి పెళ్లి చేశాడు కాబట్టి, వెనకుండి నడిపించాడు కాబట్టి చిరంజీవి రాణించాడు. చిరంజీవి తమ్ముడు కనుకే పవన్ కళ్యాణ్ హీరోగా రాణించాడు. అందరూ వారసత్వంతోనే వచ్చారు. వాళ్ళకి కోట్లు ఇవ్వక్కర్లేదు, దాన్ని ప్రజలపై రుద్దాల్సిన అవసరం లేదు అని అప్పారావు అన్నాడు. పేద ప్రజలు తన కుమారుడికి మద్దతు పలుకుతున్నారు. రవి చేసిన పని మంచిదో చెడ్డదో తనకి తెలియదు, కానీ ఐబొమ్మ గురించి విలేకరులు చెప్తేనే తనకు తెలిసిందని చెప్పాడు. దీంతో రవి తండ్రి చేసిన కామెంట్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి.